సుధీర్ శర్మ అనేటువంటి వాడు బాహాటంగా సామాజిక మాధ్యమంలోనే చెవేసినాడు. ఏమని? బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు, బ్రాహ్మణ జాతిలో పుట్టినటువంటి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, లక్ష తప్పులు చేసినా కూడా వాళ్ళని ఏమీ అనకూడదు. వాళ్ళు మద్య మాంసాలు తీసుకున్నా, వాళ్ళు ఎట్లాంటి వేష పనులు చేసినా కూడా వాళ్ళని ఏమన్నా శిక్షిస్తే, వాళ్ళని తిట్టినా కూడా పాపాలు అంటుకుంటాయి, అది తప్పు అనేసి వాడు వాగేసినాడు కదా. వాడిని ఏ ఒక్క బ్రాహ్మణుడని చెప్పుకునేటువంటి వాడైనా ఏమైనా వాడి మాటల్ని ఖండించినారా సామాజిక మాధ్యమంగా? చెప్పండి. లేదంటే మాత్రం మర్యాదగా ఉండదు చెప్తున్నాను. నన్ను రామదేవరదాసును వచ్చి బూతులు రాసేటువంటి నీచ నికృష్ట విధవలకు చెప్తున్నాను, చొప్పుతోనే కొడతాను. జాగ్రత్త, భద్రం. జై శ్రీరామ్.